నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే మనకు తెలిసిన విషయమే, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఫార్ములా ఈ కార్ రేస్లో నిధుల దుర్వినియోగంపై ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదైన సంగతి మనకు తెలిసిన విషయమే. దీనికి సంబంధించి ఏసీబీ అయితే తెలంగాణ ఏసీబీ అయితే దూకుడు పెంచేసింది. సో మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్కు A1గా చేర్చింది. అలాగే ఐఏఎస్ అరవింద్ కుమార్కు A2గా, HMDA మాజీ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ బిఎల్ఎన్ రెడ్డిని కూడా A3గా చేర్చిన విషయం మనకు తెలిసిందే. ఏదైతే ఏసీబీ ఫార్ములా ఈ రేస్ కేసు విచారణలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏసీబీ దూకుడు పెంచిందని అయితే తెలుస్తుంది. సో తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ IT శాఖ మంత్రి కేటీఆర్ రామారావుకు ఈడీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి జనవరి 7న విచారణకు హాజరు కావాలని అయితే పేర్కొంది. సో కేటీఆర్తో పాటు అప్పటి మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్కు కూడా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీరింగ్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా ఈడీ నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే, మనం తాజా న్యూస్లో చూసినాం. సో దీనికి సంబంధించి అరవింద్ కుమార్కి జనవరి 2న, బిఎల్ఎన్ రెడ్డికి జనవరి 3న విచారణకు రావాలని నోటీసులో పేర్కొంది. సో ముఖ్యంగా ఏసీబీ ఎఫ్ఐఆర్ ఆధారంగా మనీ లాండరింగ్ కేసు కింద ఈడీ విచారణ జరుపుతుంది. సో ఇక మరోవైపు ఫార్ములా ఈ రేస్ పై విచారణలో ఏసీబీ దూకుడు ప్రదర్శిస్తున్న విషయం తెలిసిందే. సో మొత్తానికైతే ఈ మనీ లాండరింగ్ కేసుకి సంబంధించి వీళ్ళ ముగ్గురినైతే ఏసీబీ అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం గతంలో కూడా చూసినాం ఏం జరిగింది ఏంటిదని చెప్పేసి. ఈ మొత్తానికైతే ktr అయితే జనవరి 7న విచారణకు హాజరు కావాలి అని చెప్పేసి అయితే చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి ప్రభుత్వ అనుమతి లేకుండా, ఏదైతే ప్రభుత్వం అనుమతి లేకుండా విదేశీ కంపెనీకి 54 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిగాయని ఆరోపణలతో ktr పై ఏసీబీ కేసు నమోదు చేసిన విషయం తెలిసిందే. సో మొత్తానికైతే దానికి సంబంధించి ఆ విచారణకు రావాలని చెప్పేసి జనవరి 7న విచారణకు రావాలని చెప్పేసి అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఏకపక్ష నిర్ణయం అయితే ప్రభుత్వంలో ఎవరిని అడగకుండా, రాష్ట్రంలో ఎవరిని అడగకుండా ఒక్కడే నిర్ణయం తీసుకున్నందుకు దానికి సంబంధించి విచారణకు ఏకపక్ష నిర్ణయం ద్వారా విచారణకు రావాలని చెప్పేసి ఏసీబీ అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. సో దీనివల్ల హెచ్ఎండిఏపై అదనంగా 8 కోట్ల రూపాయల భారం పడింది. ఆయన చేసిన 44 లక్షల విదేశీ కంపెనీలకు పంపించడం జరిగింది. సో దానికి బదులుగా ఇంకా 8 కోట్ల రూపాయలు భారం పడింది హెచ్ఎండిఏ పైన అని చెప్పేసి స్పష్టమవుతుంది. సో దీనికి సంబంధించి రెండో సెషన్కి సంబంధించి ఎన్నికల కోడ్ అమలులో ఉన్నా కూడా ఎన్నికల కమిషన్ అనుమతి లేకుండానే అగ్రిమెంట్ తీసుకున్నారని ఏసీబీ ఆరోపించింది. సో అగ్రిమెంట్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఏసీబీకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏం లేకుండా కోడ్ ఎన్నికల ఎలక్షన్స్ కోడ్ ఉన్నా కూడా ఆ టైంలో కూడా అగ్రిమెంట్ చేసుకున్నట్టయితే తెలుస్తుంది. మొదటి అగ్రిమెంట్లో ప్రభుత్వం కేవలం ట్రాక్ నిర్ణయంతో పాటు ఏర్పాటు చేసేలా ఉంది. ఇక రెండో సెషన్ అగ్రిమెంట్లో ఏర్పాటుతో పాటు స్పాన్సర్ అమౌంట్ కూడా హెచ్ఎండిఏ చెల్లించే రెండో అగ్రిమెంట్ కింద స్పాన్సర్ అమౌంట్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి ఇది జరిగిన ప్రభుత్వంపై మరో 600 కోట్ల రూపాయలు భారం పడింది. సో ఇదంతా చేసిన తర్వాత దాదాపు 600 కోట్ల రూపాయలు ప్రభుత్వంపై భారం పడిందని తెలుస్తుంది. సో ఏసీబీ వేసిన కౌంటర్ పిటిషన్లో ఇవన్నీ వివరంగా ఉన్నాయి. సో కేసీఆర్ మనీ లాండరింగ్ విషయం కావచ్చు, ఎంత పోయింది, ఏం చేసింది, ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఇవన్నీ ఎలా జరిగాయి అని చెప్పేసి దాంట్లో విచారణకు హాజరు కావాలని చెప్పేసి అయితే ఈరోజు నోటీసులు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికి హైకోర్టు విచారణకైతే మొత్తానికి ఈ కౌంటర్ దాఖలకు ప్రభుత్వ సమయం కోరింది. సో గతంలో మనం చూసుకున్నాం కూడా దీనికి సంబంధించి. దీంతో పాటు తదుపరి విచారణకు వాయిదా వేసింది హైకోర్టు. అప్పటి వరకు కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దని ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే ఈ పిటిషన్ తర్వాత కేటీఆర్ను అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో ఇంతవరకు ఆగారు. సో దీనికి సంబంధించి ఏసీబీ అయితే ఈరోజు మొత్తానికి నోటీసులు అందించడం జరిగింది. ఈ నోటీసులో A1గా ktr ఉండడం జరిగింది. సో 2, 3న ఏసీబీ వీరికి విచారణ ఉంది. సో జనవరి 7వ తారీఖున కేటీఆర్కి విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఈరోజు నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. సో మరి విచారణలో ఏం మాట్లాడతారు, ఎలాంటి ప్రశ్నలు వేస్తారు అని చెప్పేసి ఒక్కింతగా అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ktr అలా చేసిరు ఇలా చేసిరు అని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. సో ఎంత కప్పిపుచ్చుకున్నా కూడా ఇప్పుడు జనవరి 7న విచారణకు హాజరు కావాల్సిందే. ఆ హాజరైన తర్వాత ఎలాంటి ప్రశ్నలు ఉంటాయి ఏంటి అని చెప్పేసి త్వరలోనూ తెలియాల్సి ఉంది.